తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారాం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే.
మ్యామ్, ఏపీలో ఎవరు గెలుస్తున్నారు అన్న దానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చినట్టు తెలుస్తుంది. అసలు ఎవరు గెలుస్తున్నారు, ఏంటి ఆ క్లారిటీ?
అంటే జనరల్గా ఒక పరిస్థితిని అంచనా వేయటానికి ఉన్న అవకాశాలు ఏంటి అనేది చూస్తాం మనం. ఇప్పుడు మీరు ఎవరు గెలుస్తారు అంటున్నారు. ఎవరు గెలుస్తారు అనే పరిస్థితికి ఉన్న పరిస్థితులు ఏంటి అంటే అనుకూలమైన పరిస్థితులు ఏంటి అనేది చూస్తే గనక కూటమి గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అంటే అక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేలదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ విడిగా పోటీ చేశారనుకోండి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేలుతుంది. ఇక్కడ చేలదు. మహా అయితే చీల్చగలిగేది ఎవరు అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటుని కాంగ్రెస్ మాత్రమే చీలుస్తుంది. అయితే కాంగ్రెస్ ఏ ఓటుని చీలుస్తుంది అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు కంటే కూడా కాంగ్రెస్ సంస్థాగతమైన ఓటుని చీలుస్తుంది. దానివల్ల జగన్మోహన్ రెడ్డికి నష్టం. ప్రభుత్వ వ్యతిరేక ఓటు అంటేనేమో సామాన్య ప్రజానీకంలో ఉండే ఓటు. ఇప్పుడు ఆ పార్టీగా ఎన్ని తప్పులు చేసినా ఇది మన పార్టీ అనే ఉద్దేశంతో ప్రభుత్వ వ్యతిరేకతని పక్కన పెట్టేసి మరీ ఓట్లేసే వాళ్ళు ఎవరు అంటే వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు. కామన్ పబ్లిక్ ఏం చేస్తారు అంటే ఇది మనకు మంచి చేసే పార్టీయా కాదా, మనం పోయినసారి మేనిఫెస్టోలో ఏం చెప్పారు, ఏం చేశారు, అవన్నీ చేయలే చేయనప్పుడు మనం ఎందుకు వెయ్యాలి, ఈ ప్రభుత్వం ఇంత ప్రజా వ్యతిరేకమైన పనులు చేసింది కాబట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు మనం విడిగా మనం మనకి నమ్మకం ఉన్న వాళ్ళకి వేసుకోవాలి అనే ఒక అవగాహన గనక ప్రజలు వచ్చినప్పుడు ప్రజా వ్యతిరేక ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు వస్తుంది. ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటుకి పార్టీ యొక్క అభిమానానికి ఆమడ దూరం ఉంటుంది. అసలు పార్టీ అంటే అభిమానం ఉన్న వాళ్ళకి ప్రభుత్వ వ్యతిరేకత కనిపించదు. ఇప్పుడు పెట్రోల్ రేటు లీటర్కి తొమ్మిది రూపాయలు ఎక్కువ ఉంది ఆంధ్రప్రదేశ్లో. దేశంలో మరెక్కడా లేదు అంత రేటు, ఆంధ్రప్రదేశ్లోనే అంత రేటు ఉంది. ఇది వైసీపీ పార్టీ కార్యకర్తకి తొమ్మిది రూపాయలు తగ్గించి తీసుకోరుగా పెట్రోల్ బంకుల్లో. వాళ్ళకేమి స్పెషల్ డిస్కౌంట్ కార్డులు ఉండవుగా. వాళ్ళు కొన్న అదే రేటు కదా, మనం కొన్న అదే రేటు, మీరు కొన్న అదే రేటు కదా. మరి అలాంటప్పుడు ఆ పార్టీ కార్యకర్తకి కోపం రావాలిగా. మామూలు మనిషికి వచ్చిన కోపము వాళ్ళకు కూడా రావాలి. ఇప్పుడు రోడ్లు సరిగా లేవు, రోడ్ల మీద వైఎస్ వైసీపీ పార్టీ వాళ్ళు రోడ్ల మీద ట్రావెల్ చేస్తారు, తెలుగుదేశం వాళ్ళు ట్రావెల్ చేస్తారు, అసలు ఏ పార్టీ లేని వాళ్ళు కూడా ట్రావెల్ చేస్తుంటారు. మరి రోడ్లు బాగలేదు అని చెప్పి కామన్ పబ్లిక్కే ఎందుకు కంప్లైంట్ చేస్తారు ఎవరన్నా మైక్ పెట్టగానే? అదే వైసీపీ పార్టీ వాడు చెప్తాడా మాట?
రోడ్డు బాగుంది చూడండి అంటాడు సింపుల్గా, కనిపించదు వాళ్ళకి. ఇది ఆ హార్డ్ కోర్ పార్టీ వాళ్ళు మాత్రమే ఈ ప్రభుత్వ వ్యతిరేకత జోలికి వెళ్ళరు, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పార్టీకే వేసుకుంటారు. అందులోంచి చేలుతాయి కాంగ్రెస్కి ఓట్లు. ఎందుకంటే పాత కాంగ్రెస్సే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏమి ఓ నలభై సంవత్సరాల పార్టీ ఏం కాదు. ఆ పార్టీని చూసి పుట్టి పెరిగి ఆ పార్టీలోనే ఉండేవాళ్ళు కాదు కదా. అందుకోసం ప్రభుత్వ వ్యతిరేక ఓటు పరంగా చూసుకుంటే గనక వైసీపీ పార్టీకే నష్టం. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, కొద్ది గొప్ప బీజేపీ ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి బలం ఎక్కువ ఉంటుంది అనేది మన ఒక అంచనా. అలాగే ఇంకొకటి ఏంటి అంటే వైఎస్ షర్మిల గనక ఒక సంవత్సరం ముందు గనక వచ్చున్నట్లయితే గనక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి తను ఒక ప్రస్ఫుటమైన ముద్రను వేయగలిగి ఉండేది, కాంగ్రెస్ పార్టీ ముద్రను వేయగలిగేది. కొంతమంది జగన్ వైఎస్ఆర్ పార్టీలో నుంచి కొంతమంది ఆ పార్టీలోకి వెళ్ళడమా, లేకపోతే ఇంకెవరైనా తెలుగుదేశం పార్టీలో మొహం మొత్తిన వాళ్ళు కానీ, లేదు జనసేన పార్టీలో మొహం మొత్తిన వాళ్ళు కానీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉండేది. కానీ మరి ఆమె అలాంటి అవకాశం ఇవ్వకోకుండా ఆఖరి నిమిషంలో వచ్చి రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ఆవిడ మనకి ఆ పరిస్థితి కూడా లేదు. ఇలా ఏ రకంగా చూసినా కానీ ఇవాళ ఐదు సంవత్సరాలు సరిగా పనిచేయలేదు అనే ఒక ముద్రని వైసీపీ పార్టీ మాత్రమే వేసుకోగలిగింది. రాజధాని విషయంలో సరైన పాత్ర పోషించకపోవడము, అంటే మనకి రాజధాని లేదు అనే దానికి కారణం వైసీపీ పార్టీ అనేది ఇవాళ ప్ర జగమెరిగిన సత్యం. దానికి బీజేపీ పార్టీ అండా అనేది కూడా జగమెరిగిన సత్యం. అలాగే మరి పోలవరం కావచ్చు, లేదు అనుకుంటే వైజాగ్ ప్రైవేటైజేషన్ గురించి కావచ్చు, ఇలా ఏ రకమైన కారణాలు తీసుకున్న పరిశ్రమలు రాకపోవటానికి కానీ, ఉపాధి అవకాశాలు తగ్గిపోవటానికి కానీ, ప్రజలు వలస వెళ్ళిపోవటానికి కానీ, ఇప్పుడు ఎంత వలస వెళ్ళిపోయారు అంటే దాదాపు పది లక్షల రేషన్ కార్డులు, గ్యాస్ కనెక్షన్లు, రేషన్ కాదు గ్యాస్ కనెక్షన్లు వేరే ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినాయి. ఆ రాష్ట్రం దాటి బయట రాష్ట్రాలకి వెళ్ళిపోయినాయి. అది ఏ రాష్ట్రంకి, బెంగళూరుకి వెళ్ళొచ్చు, మద్రాసుకి వెళ్ళొచ్చు, లేదు హైదరాబాద్కి రావచ్చు, అటు ఒరిస్సాకి వెళ్ళొచ్చు, గుజరాత్కి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ మహారాష్ట్రకు కూడా వెళ్ళేవాళ్ళు ఉన్నారు, ఆంధ్ర నుంచి వెళ్ళేవాళ్ళు ఉండొచ్చు. ఇలా పది లక్షల గ్యాస్ కనెక్షన్లు ట్రాన్స్ఫర్ అయినాయి. పది లక్షల గ్యాస్ కనెక్షన్లు ట్రాన్స్ఫర్ అయినాయి అంటే అర్థం ఏంటి అంటే దాదాపు నలభై లక్షల మంది దాంట్లో ఎంత అవునన్నా కాదన్నా ముప్పై లక్షల ఓట్లు ఉంటాయి, లేదంటే పాతిక లక్షల ఓట్లు ఉంటాయి. ఇది పరిస్థితి. మరి వీటన్నిటి దృష్ట్యా చూస్తే గనక ఖచ్చితంగా కూటమే గెలుస్తుంది అనిపిస్తుంది. వైసీపీకే కష్టకాలం అనిపించేలాంటి పరిస్థితులు ఉన్నాయి అక్కడ.
ఉమ్.
పైగా వాళ్ళు ఇంకొకటి ఏం చేశారు అంటే, అసలు చంద్రబాబు నాయుడు బీజేపీ తోటి ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు అనేది ఇప్పుడు చాలామందికి మిలియన్ డాలర్ క్వశ్చన్. అది ఎందుకు పెట్టుకున్నాడు అంటే, వ్యవస్థల్ని జగను తనకు అనుకూలంగా మార్చుకుంటాడు. ఎవరి అండతోటి? బీజేపీ అండతోటి. అలాంటి దానికి చెక్ పెట్టడం కోసమే చంద్రబాబు నాయుడు బీజేపీ తోటి పొత్తు పెట్టుకున్నాడు. మరి పొత్తులో ఉన్నప్పుడు వీళ్ళకి ఎంతో కొంత న్యాయం చేసే పరిస్థితి ఉంటుంది కదా, తన క్యాండిడేట్లు కూడా ఉంటారు కాబట్టి బీజేపీకి. ఇలా ఏ రకంగా చూసినా సరే కూటమే గెలుస్తుంది అనడానికి మనకి ఎక్కువ ఆధారాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇంకొకటి ఏంటి అంటే, మంచి ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది, నైంటీ టూ హయ్యెస్ట్. మామూలుగా నైంటీ టూ పర్సెంట్ అంటే మామూలు విషయం కాదు.
ఉమ్.
మరి ఇంత ఓటింగ్ యావరేజ్ మీద చూసుకుంటే ఎయిటీ టూ, ఇంత ఓటింగ్ పర్సంటేజ్ ఉంది అంటే అర్థం ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నప్పుడే ఎక్కువ వెల్లువలాగా వచ్చి ప్రజలు ఓట్లేస్తారు.
ఉమ్.
అది ఒక సూచిక.
ఉమ్.
ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం ఇదే విషయం, సజ్జలు కూడా చెప్పున్నారు.
అవును.
కాబట్టి కూటమి గెలుస్తుంది అనేది మన అంచనా.
Okay okay ma'am, thank you so much.
Thank you.
Fearless.